ఎయిర్ ఇండియాకు చెందిన 787-8 డ్రీమ్లైనర్ విమానం అహ్మదాబాద్లో జూన్ 12 మధ్యాహ్నం టేకప్ అయిన 6 నిమిషాలకే నేలకూలింది. ఆ విమానంలో మొత్తం 242 మంది ప్రయాణికులుండగా వీరిలో 232 మంది ప్రయాణికులు కాగా 10 మంది విమాన సిబ్బంది అయి ఉన్నారు. టేకప్ అయిన కొద్ది నిమిషాల్లోనే 825 అడుగుల ఎత్తులో ఫ్లయింగ్ లిఫ్ట్ కోల్పోయి నేలకు కూలింది. ఈ ఘటనకు కాస్త ముందుగానే మేడే అనే సందేశాన్ని పైలట్లు పంపించారట. విమానయాన రంగంలో మేడే అనేది అత్యవసర పరిస్థితుల్లో వాడే ఒక ప్రమాదకరమైన సిగ్నల్ అన్నమాట. ఇది ఒక ఫ్రెంచ్ పదం మైడర్ అనే పదం నుంచి ఈ మేడే అనే పదం వచ్చింది. దీని అర్థం నాకు సహాయం చేయండి అని. కానీ అత్యవసర సహాయం అందేలోపే విమానం నేల కూలిపోయింది. ఎక్కడైతే ఈ విమానం కూలిపోయిందో ఆ ప్రాంతమంతా అగ్నిగోళంగా మారి నల్లటి పొగ మొత్తం ప్రాంతమంతా వ్యాపించింది. సో స్థానికులు భయభ్రాంతులతో పరుగులు తీశారు.